గోరక్ష జగద్రక్ష అని ఈ సృష్టిలో గోవును మించిన దైవం లేదని, గోద్వారనే సర్వరోగాలు మాయమవుతాయని గోమాత పూజకుడు వినోదచారి దంపతులు పేర్కొన్నారు. తాండూరు పట్టణం శాంతినగర్ కాలనీలో నివాసముంటున్న వినోదాచారి దంపతులు గణేష్ గోశాల మండపాన్ని వినాయక చతుర్థి నాడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు. 7 రోజుల పాటు నిత్యం దంపతులు పూజలు నిర్వహిస్తున్నారు. ఈ మండపంలో వినాయకుని విగ్రహాలతో పాటు గోవుల విగ్రహాలను ఏర్పాటు చేసి గో ద్వారా మానవునికి, ఈ సృష్టికి గోవు ఎంత మేలు చేస్తుందని వివరిస్తూ ఏర్పాటు చేసిన రీతిని అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంటి నివాసంలో దగ్గర ఉన్న కళాశాల విద్యార్థులు సైతం ఈ మండపాన్ని చూసి గోవు యొక్క ప్రాముఖ్యతను, వాటి విలువలను తెలుసుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా వినోదాచారి మాట్లాడుతూ సృష్టికి మూలం గోవు అని, ఈ గోవు ద్వారా సకల రోగాల నివారణ ఉందని వివరించారు. గోమూత్రం, గోశ్వాస, గోపేడ ద్వారా క్యాన్సర్ వంటి పెద్ద పెద్ద రోగాల నివారణ జరుగుతుందని తెలిపారు. అలాగే మానవులు నమ్మే ఆటంకాలను గోవులకు అందించే ఆహార పదార్థాల ద్వారా సంకటాలు, విఘ్నాలు తొలగిపోతాయని వివరించారు. గోవును పూజించాలని గోరక్ష జగద్రక్ష అని అన్నారు. ఈ గణేష్ గోశాలను సిద్ధార్థ కళాశాల ప్రిన్సిపాల్ నరేందర్, యాలాల మండల బీసీ సంఘం అధ్యక్షులు లక్ష్మణచారి, మాజీ సర్పంచ్ ప్రవీణ్, మిత్రులు కళ్యాణం శ్రీనివాస్, లింగమేష్, వెంకటేష్ చారి, కిషోర్ చారి, రవీందర్ చారి తదితర కుటుంబ సభ్యులు వీక్షించి దర్శించుకున్నారు.
వస్తేనే అర్థమవుతుంది కదా, చూడండి అర్థం కాదు. 5 సార్లు ప్రదక్షిణ చేస్తే భూమండలాన్ని ప్రదక్షిణ చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. గోమాతకు అమాస రోజు ఆహారం పెడితే 33 కోట్ల దేవతలకు ఆహారం పెట్టిన ఫలితం దక్కుతుంది. గోమాతకు తల్లిదండ్రులు లేని వాళ్ళు గోమాతకు ఆహారం పెడితే పితృదేవులు సంతోషించినట్టు వాళ్ళు తప్పకుండా సంతోషం దక్కుతుంది, వాళ్ళ ఫలితం దక్కుతుంది.
ఎందుకు ఏర్పాటు చేశారు చెప్పండి ఒకసారి.
నా పేరు కొండపర్తి వినోద్ కుమార్ అండి. నేను ఈ మండపాన్ని ఏర్పాటు చేయడం ఏంటంటే లోక కళ్యాణం కోసం దాన్ని ఏర్పాటు చేశాం. గోమాత ప్రాముఖ్యత గురించి మన భక్తులకు తెలియజేయడం కోసము, హైందవ ధర్మం గురించి తెలవాలని మన ప్రజానికాన్ని భక్తులకు తెలవాలి. ఈ ఈ ఇంత ఇంత మోడర్న్ జమానా, ఇంత సైంటిఫిక్ వచ్చిన దాంట్లో మన భక్తులకు, మన పిల్లలకు మన తెలవడానికి ఇటువంటి కాన్సెప్ట్ తీసుకొని విఘ్నేశ్వరం ద్వారా మన భక్తులకు గోమాత గురించి ప్రాముఖ్యత తెలవడానికి కోసము ఈ కాన్సెప్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్ని రోజులుగా ఏర్పాటు చేశారు?
ఇవి గత ఇప్పుడు మనం వినాయక చతుర్థి రోజు ఏర్పాటు చేయడం జరిగింది. 9 రోజులు విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమాలు, 9 రోజులు నవరాత్రులు మేము విఘ్నేశ్వరుని పూజలు ఆరాధిస్తాం.
ప్రధానంగా మీరు గోమాత గురించి చెప్పడానికి ఉద్దేశం?
గోమాత గురించి, గోమాత అంటే మన లోకమాత, గోమాత అంటే కామధేనువు. మన పిల్లలకు విద్యాభివృద్ధి కావాలన్నా, లేకపోతే మనము వ్యాపారంలో కానీ, లేకపోతే ఎందులో కష్టాలు కానీ నిర్విఘ్నంగా అన్నీ జరగాలంటే గోమాతకు పూజ చేస్తే 33 కోట్ల దేవతలు గోమాతలు ఉంటారు. కాబట్టి అవన్నీ దేవుళ్ళకు పెట్టినటువంటి సేవ చేస్తే స్వయంగా మనం గోమాతకు సేవ చేసినట్టే, విఘ్నేశ్వరుని కూడా సేవ చేసినట్టే. ఆ ఉద్దేశంతో మేము గోమాత కాన్సెప్ట్ తీసుకొని ఏర్పాటు చేయడం జరిగింది.
దీని తర్వాత ఇది నిమజ్జనం చేస్తారా, ఏం చేస్తారు?
ఇవన్నీ ఓన్లీ వినాయకుడు ఒకటే నిమజ్జనం చేస్తాం. మిగతా అన్నీ అట్లనే కాన్సెప్ట్లో కూడా ఉంటాయి. మీ గోమాతలకు ఎవరైనా భక్తులకు కూడా కావాల్సితే వాళ్ళకి మేము ఇచ్చేస్తాం గోమాతలు కూడా మేము.
ఈ జై. ఇవాళ చాలా ఆనందం, చాలా సంతోషం. మా వినోద్ కుమార్ చారి గారు మా కళాశాల పిల్లలందరికీ కూడా గోవు యొక్క ప్రాముఖ్యత, వినాయకుడి విశిష్టత, గోవు ఆధారంగా మనం అనేది గోవుకి మనకి ఎట్లా సమాజానికి, ఆరోగ్యానికి, తర్వాత రాబోయే రోజుల్లో ఇవాళ అనేక రకాల పొల్యూషన్ అనేది జరుగుతుందో, ఫర్టిలైజర్స్ యూజ్ చేసడం వల్ల అనేక రకాల ఇళ్ళల్లో క్యాన్సర్ అవన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గోవు ఎప్పుడైతే గోవు యొక్క అన్ని పదార్థాల వల్ల ఇవాళ భూమి కూడా ఏంటంటే సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక మంచి పెద్ద కాన్సెప్ట్తో పిల్లలందరినీ అవేర్ చేసేటువంటి ఒక ప్రయత్నం చేశాం. మాకు ఒక అవకాశం కల్పించారు. మా కాలేజీలో ఉన్నటువంటి సుమారు ఒక 200 మంది పిల్లలకి దీన్ని మొత్తం టోటల్గా విజిట్ చేసేటువంటి ఒక అవకాశం కల్పించాడు. చాలా ఆనందం. మా కళాశాల తరఫున ప్రత్యేకంగా మా తరఫున మా వినోద్ గారి ఫ్యామిలీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం ఒక మంచి కాన్సెప్ట్తో పిల్లల్ని ఆలోచించే విధంగా కొత్త ఇన్నోవేషన్తో ఇంకా కూడా మంచి మంచి కాన్సెప్ట్స్ వారి దగ్గర ఉన్నాయి. ఇది ఇవాళ స్టార్ట్ చేసిన కాదు, గత సంవత్సరంలో చాలా అద్భుతంగా వారు ఒక కాన్సెప్ట్తో ముందుకు వెళ్తుంటారు. ఇది ఇవాళ కాదు, సుమారు ఒక 30 సంవత్సరాల నుంచి వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఒక ఐడియా, ఒక విజన్ ఉంది కాబట్టి ఇంత పెద్దగా చేయగలిగాడు. కాబట్టి ఈ చిన్న వినాయకుని పెట్టి, పెద్ద పెద్ద వినాయకులను పెట్టి అనవసరంగా ఇబ్బంది పడే కన్నా చిన్న వినాయకులను పెట్టి మంచి సమాజానికి నేర్చుకున్నటువంటి విషయాన్ని చెప్పే విధంగా ప్రయత్నం చేస్తే వారు దాంట్లో ముందడుగు ఉన్నారు. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకుని మిగతా వాళ్ళందరూ కూడా ఆ బాటలు నడిస్తే బాగుంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వినోద్ చారి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.